అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome back to my channel Swathi Talks. ఈరోజు ధరణి విషయంలో జరిగిన చాలా ఇంపార్టెంట్ విషయం అది. అంటే ఒక స్టెప్ ఎక్కిపోయింది అనుకోకుండా, ఎన్నో బాధలు పడుతూనే ఉంది. అలా వాళ్ళ ఇంట్లో ఉంచడం, వాళ్ళ చిన్నమ్మ ఇంట్లో అక్కడ కూడా సరిగ్గా అంటే అక్కడ ఉన్నా కూడా వీళ్ళ అన్నయ్య ఎవరైతే ఉన్నారో వాళ్ళ అన్నయ్య వాళ్ళ అమ్మగారు తిడుతూనే ఉన్నారు, వాళ్ళని కూడా తిడుతున్నారు వాళ్ళ దగ్గర ఉంచుకున్నందుకు. వాళ్ళు వెళ్ళిపోమ్మా నువ్వు ఇంకా మా దగ్గర ఉండొద్దు అని చెప్పేసరికి ఇంకా ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు పాపం. అలాగని వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి ఉంచుతాను అంటే అలా ఎవరింట్లో ఎన్ని రోజులు ఉంచుతావు నన్ను, వాళ్ళ ఇంట్లో వీళ్ళింట్లో ఉంచడానికి నన్ను రమ్మని చెప్పావు అని ధరణి ఊరుకోలేదు. చాలా గట్టిగా గొడవ పెట్టుకుంది. చేసుకుంటే పెళ్లి చేసుకో, నీతో ఉంచు, నీతో ఉంచు, నీతో ఉంచు, ఛీ సారీ, అయితే నీతో పాటు తీసుకెళ్ళిపోయి పెళ్లి చేసుకో, నీతోనే ఉండు నువ్వు, లేదా నువ్వే జాగ్రత్తగా మా అమ్మ దగ్గర తీసుకెళ్ళి అప్పు చెప్పే, అంతేగాని ఇంకా వాళ్ళ ఇంట్లో వీళ్ళింట్లో ఉంచుతామని నేను ఏమైపోతానో ఏం చేస్తానో నాకే తెలియదని చాలా గట్టిగా ఏడ్చేసి పాపం చాలా ఇబ్బంది పడి అసలు ఇంకా కోపం కూడా వచ్చేసింది. ఎవరైనా ఎందుకు ఓరుస్తారు, రమ్మని చెప్పిగానే వచ్చేసింది. సరే బుద్ధి లేదు దానికి, వచ్చేసింది. మరి నీ బుద్ధి ఎక్కడుంది, మీ పెద్దవాళ్ళ బుద్ధి ఎక్కడుంది అని ఎవరు అడగలేదు, ఎవరు చెప్పలేదు. వాళ్ళు రాలేదు, వీళ్ళు ఉండనివ్వట్లేదు. ఇంకేమైపోద్ది ఆ పిల్ల? ఇంకెలా కాదని ఎలాగో కార్తీక మాసం అది, ఇంకేం చేయాలో అర్థం అవ్వలేదు శివకు కూడా. సరే ధరణి నువ్వురా అని మళ్ళీ వాళ్ళ ఊరు తీసుకెళ్ళాడు. వాళ్ళ ఇప్పుడు వైజాగ్ దగ్గర నుంచి వాళ్ళ చెప్పాక పల్లెటూరు అని అక్కడ తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళేసి అక్కడ ఉంచేసి అక్కడ అందాక బాగా చిన్నప్పటి నుంచి ఉన్న క్లోజ్ ఫ్రెండ్ ఒకళ్ళు, అంటే వాళ్ళ మామ అందరూ ఉన్నారన్నమాట. వాళ్ళ ఇంటికి అప్పు చెప్పి వాళ్ళ ఇంట్లో ఒక్క పూట ఉండి నేను ఇలా అన్నీ చూసుకొని వస్తానని అనుకున్నాడు. ఇంకా చేసేసుకున్న పెళ్ళిని ఫిక్స్ అయిపోయాడు. మా ఫ్రెండ్స్ అందరితో కలిసి, ఫ్రెండ్స్ కూడా చాలా పాపం బాగా హెల్ప్ చేస్తారు తనకి. అయితే తను వెళ్ళిపోతాను లేదా చచ్చిపోతాను అంటుంది. ఎలాగో నేను అలాగే తీసుకొచ్చాను తన్ని, నేను అలా బెదిరించి తీసుకొచ్చాను. కానీ అది తను బెదిరించట్లేదు, నిజమే చెప్తుంది. ఉంటే నీతో ఉండని పెళ్లి చేసుకొని, లేదంటే నన్ను మా అమ్మ దగ్గర పంపించి, లేదంటే నేను చచ్చిపోతాను అని ధరణి ఇంటెన్షన్ కూడా తనకు అర్థమైంది. అర్థమైంది కానీ ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. ఇక్కడ పేరెంట్స్ అయితే ఈలోగా వాళ్ళ అన్నయ్య ఆల్రెడీ వాళ్ళ ఇప్పుడు శివ వాళ్ళ అన్నయ్య వాళ్ళ అమ్మగారికి బాగా ఇన్పుట్ చేశాడు. తను ఏంటి శపథం చేసుకుందమ్మా, నన్ను ఎందుకు ఇంట్లోకి అడుగు పెట్టనివ్వదు, నీ అంత చూస్తా అని ఉత్తరం రాసింది అని ఒక్క మాట చెప్పేసరికి పాపం ధరణి వాళ్ళ అత్తగారికి మైండ్లో ఆ మాట ఉండిపోయి, నా అంతు చూస్తుందా, నా అంతు చూస్తుందా, నన్ను పెళ్లి చేసుకొని నా అంతు చూస్తుంది, అది అదెంత దాని బతుకెంత అని అలా కోపం వచ్చేసి ఇంకా వాళ్ళ అత్తగారికి కూడా ఇది ఎలా చేసుకుంటాడో వీడు చూస్తాను పెళ్ళని ఇంకా తిట్టిపోస్తూనే ఉన్నారు. ఎవరింట్లో ఉండనివ్వకుండా, ప్రశాంతంగా ఉండనివ్వకుండా వాళ్ళని తిట్టేసి, వాళ్ళ తాలూకు చుట్టాలు ఇప్పుడు ధరణి వాళ్ళ మేనత్తని తిట్టేసి, వాళ్ళ అందరినీ తిట్టి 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 అసలు ప్రశాంతంగా ఉండనివ్వట్లేదు. ఈ పాపం తను కూడా వచ్చేసినందుకు తప్పు చేసిన ఆ గిల్ట్ ఫీలింగ్ ఇంకా నలిగిపోతుంది, ఇంకా చచ్చిపోదామని ఫిక్స్ అయిపోయింది. ఇంకా ఏదైతే అది అవుతుందో తెగించేసింది. ఇంకెలాగో కార్తీక మాసం అని గబగబా ఏం చేశారు, వైజాగ్లోనే ఒక చిన్న ఒక గుడి దగ్గర ఉంటే గుడి దగ్గర పంతులు గారికి జాతకాలు చెప్పేస్తే ఇద్దరు జాతకాలు బాగున్నాయమ్మా, రేపు ఎల్లుండి ముహూర్తం బాగుందని చెప్పి ఒక ముహూర్తం పెట్టించారు. ముహూర్తం పెట్టించాక ఇంకా పాపం శివ వాళ్ళ నానమ్మ మంచి ఆవిడ, పాపం ఆవిడ వేరేగా ఒక రూమ్ తీసుకుని చిన్న రూమ్ తీసుకుని ఉంటుందన్నమాట. ఆవిడ చాలా మంచి ఆవిడ. అదే ఆవిడ ఏముంది, శివ చేసేసుకోరా పాపం, నా సొంత మనవరాలే కదరా, ఇంట్లో పెళ్ళే కదరా, చేసుకోరా అని పాపం ఆవిడ కూడా అంది. సరే నానమ్మ అని శివ కూడా సరే అని పంతులు గారు చూపిస్తే ముహూర్తం కూడా అంత పెట్టించారు, బాగుంది. ఇంకా మళ్ళీ తన వాళ్ళ వాళ్ళ ఊరికి వెళ్ళి, అదే వాళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్ళి శివ అక్కడ అన్ని ఏర్పాటు చేసుకొని నేను వస్తాను ధరణి అని అన్ని అందాక చిన్న ఉండండి మీ దగ్గర నేను తీసుకెళ్తాను ధరణి అని ఇంకా ఫిక్స్ అయిపోయి చెప్పేశారు. చెప్పేసిన తర్వాత ఇంకా వాళ్ళ ఊరు వెళ్ళిన తర్వాత ఇంకా ఊరుకోవట్లేదు వాళ్ళ అన్నయ్య గొడవ, వాళ్ళ అమ్మ గొడవ, నువ్వు ఎలా వెళ్తా చూస్తాను, నీ అంత చూస్తాను, నీ సంగతి ఏం చేస్తాను, నేను చచ్చిపోతాను వాళ్ళ అమ్మ బెదిరిస్తుంది. అంతా నాన్నగారు పాపం అతను ఏడు చేస్తున్నారు పక్క నుంచి, ఎందుకురా శివ నువ్వు ఎలా తయారయ్యావు, ఇలా చేస్తున్నావు ఎందుకురా నువ్వు అని పాపం చెప్తున్నా కూడా, మీరే నేను తీసుకొచ్చిన తప్పేనన్నా, కానీ మీరు ఎలాగైనా తను ఉండనివ్వట్లేదు, వెళ్ళనివ్వట్లేదు, అలాగే తను వెళ్ళని వస్తుంది, మరి నేను తీసుకొచ్చిన తప్పు నాది కాబట్టి ఆ తప్పుకి నేను సరి చేసుకున్న బాధ్యత నాది ఉంది కాబట్టి అని ఇంకా తెగించేసి నేనైతే పెళ్లి చేసుకున్నాను చెప్పేసాడు వాళ్ళ అమ్మ నాన్న కూడా. చెప్పేసిన తర్వాత ఇంకేం చేయాలో అర్థం అవ్వట్లేదు. చేసుకుంటావా చేసుకోపోయే బతికైతే నా ఇంట్లో కూడా రావద్దు నువ్వు, నా వ్యాపారం కూడా చూడడం కూడా రావద్దు, ఎలా పోయి బతుకుతావో ఎలా ఉంటావో చూస్తాను అని చెప్పి వాళ్ళ నాన్న ఇంకా గట్టిగా చాలా గట్టిగా తీసి పడేసినట్టు మాట్లాడి, అంత ఆగలేకపోతున్నావా నువ్వు అనేసి ఇంకా కొంచెం రాంగ్గా పాపం తిట్టేసరికి ఇంకా ఆ మాట కూడా చాలా బాధపడి ఇంకా ఫిక్స్ అయిపోయి వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడుకొని, నా పరిస్థితి ఇలా ఉంది, ఏం చేస్తాను నాకు సాయం చేయండి అంటే, అప్పుడు అంత చిన్న వయసు పాప ఆ రోజుల్లో ఫ్రెండ్స్ అంటే అయితే హెల్ప్ చేయడానికి చూస్తారు పాపం అయినంత వరకు, అంటే డబ్బు పరం కాకపోయినా మాట సాయమో మనిషి సాయమో ఏదో రకంగా పాపం ఏదో రకంగా సాయం చేయడానికి చూస్తారు. ఆ టైంలో ఫ్రెండ్షిప్ అలాంటి వారు ఉండేవారు. అంటే మాట సాయము మనిషి సాయము చేసేవారు. డబ్బు సాయం చేసినా చేయకపోయినా అప్పట్లో, కానీ డబ్బు సాయం చేసేవాళ్ళు కూడా చేశారు. అయితే అలా ఫ్రెండ్స్ అందరు కలిసి అలా దగ్గర దగ్గర ఒక 20 మంది దాకా కూడారు. 20 మంది దాకా కూడితే అందరు అన్నారు, ఇలా కదరా శివ నువ్వేం చేస్తావంటే సింహాచలం తీసుకెళ్ళిపోతాం మిమ్మల్ని, అక్కడ పెళ్లి చేస్తామని గబగబానే ఇంకో ఇద్దరు ఫ్రెండ్స్, ఒక wife and husband కూడా ఫ్రెండ్స్ వాళ్ళు కూడా వచ్చి తను ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ నుంచి మనం వెళ్ళిపోదాము, ఎల్లుండి ఎలాగో ముహూర్తం పెట్టించావు కదా నువ్వు అని పాపం గబగబా తను తీసుకొచ్చి 2 చీరలు కొనిపించేసుకొని ఇంకేమేం కావాలి సూత్రాలు తీసుకొని అన్నీ కూడా, డబ్బులు ఎక్కడ పాపం డబ్బులు లేవు. అయితే ఇక్కడ కూడా ఒక మిస్టేక్ ఏమైంది పాపం, శివ ఆల్రెడీ ఒకసారి అప్పుడు తను చూడడానికి వెళ్ళినప్పుడు ఖమ్మంలో వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నప్పుడు కూడా వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మగారు నేను నిందలేశారు, తనకి తులం గొలుసు ఉండేది అనమాట. పాప ఆ గొలుసు కూడా నువ్వు అమ్మేసే ఆహా నువ్వు వాళ్ళకి ఇచ్చేసి వచ్చావు అనేసరికి శివ అన్నాడు, ఇదిగో అమ్మ గొలుసు అని పాపం తన మెడలోంచి గొలుసు తీసి ఇచ్చేస్తే వాళ్ళ అమ్మకి ఇచ్చేసి, నువ్వు దానికి ఇచ్చేసావు అనుకున్నాను, అది తీసేసుకుందాం అనుకున్నాను, నీ దగ్గర ఎలా ఉంది, అన్నయ్య నాకు చెప్పాడు అని. అంటే అన్నయ్య చెప్పిన వాడు నువ్వు నమ్ముతున్నావు కానీ నా మాట నువ్వు నమ్మట్లేదని పాపం అప్పుడు కూడా బాధపడి ఇంకా ఆ చైన్ కూడా ఇంకా నేను ఆ చైన్ వేసుకొని నేను తనకి తీసేస్తాను, ఏదో చేసేస్తాను అని మీరు అనుకుంటున్నారు కాబట్టి ఇంకా ఈ చైన్ కూడా అమ్మేసి డబ్బులు మీకే ఇస్తానని ఆ చైన్ కూడా వాళ్ళ అమ్మకి చేతిలో పెట్టి ఇంకా వెళ్ళిపోయాడు. అది పాపం డబ్బులు లేవు ఇప్పుడు. ఆ పాపం అదంతా గుర్తొచ్చింది, ఇలా చేశాను, ఆ రోజు చైన్ ఇచ్చేసాను అని ఆలోచిస్తున్నాను, డబ్బులు ఎలాగొస్తాయని అనుకుంటుంటే ఒక ఫ్రెండ్ ఒక్కొక్కరు అలా మనిషికి 100 200 సాయం చేశారు. ఇంకా ధరణి ఏం చేసింది, ఎలాగో తనకి చెవులు రింగులు ఉన్నాయని చెప్పాను కదా అప్పుడు, పాపం అప్పుడు ఇంకొక ఆంటీ కొనిచ్చారు అక్కడ వర్క్ చేసినప్పుడు, ఆ చెవు రింగులు తీసి అమ్మడానికి ఇచ్చేసింది. అప్పుడు ఎంత తులం, 5,000 రూపాయలు బంగారం. ఆ 5,000 రూపాయలు అంటే అవి దగ్గర దగ్గరగా పావు తులంకి ఎక్కువ, అర తులం తక్కువ ఉండేమాట. అంటే అలాగన ఒక 1,700 ఎంతో ఇచ్చినట్టున్నారంట అప్పుడు. అయితే ఆ డబ్బులు తీసుకొని వెళ్ళి ఆ బంగారం తాడుకి సూత్రాలు 2 కొనుక్కొని, ఆ 2 జతల చీర, ఒక చీర 2 చీర పెళ్ళికి 2 చీరలు తీసి దాని అంతా సెట్ చేసి పాపం అన్ని కుట్టిపిచ్చేసి రెడీ చేశారు. ఇంకా పెళ్ళికి రెడీ అయిపోయారు. తనకి కూడా శివకు కూడా బట్టలు కొనేశారు వాళ్ళ ఫ్రెండ్సే. అన్ని సెట్ చేసుకున్న తర్వాత పాపం ఆటోలోనే ఇంకా ఆటో కట్టించేసుకొని ఇంకా వెళ్ళిపోయారు. ఆ రోజు పెళ్ళికి సాయంత్రం ముహూర్తం అంటే అంత చక్కగా సరదాగా వెళ్ళిపోయి పెళ్ళి కూడా చేశారు. అదే పెళ్ళికి కూడా కాలు కడిగింది ఎవరు అంటే ఇప్పుడు ఆ చిన్నమాయ అన్నాను కదా, చెప్పాను కదా, ఈ ధరణి వాళ్ళ చిన్నమాయ, అదే శివ వాళ్ళ చిన్నాన్న వాళ్ళ అత్తగారు మామగారు, అంటే చిన్న అత్తగారికి అమ్మ నాన్న. వాళ్ళు ఏం చేశారు, ఎవరు రాకపోతే రాకపోయినా నేను వస్తాను, నేను మా అమ్మాయి అనుకొని మీకు నేను ఉంటే చేస్తాను పెళ్ళి అని. వాళ్ళు పాపం వాళ్ళు పెద్దరికంగా వాళ్ళు ఉన్నారు. శివ తరపు నుంచి వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ ఫ్రెండ్ ఉన్నారని చెప్పాను కదా, వాళ్ళు ఉన్నారు. అలా చక్కగా దగ్గరుండి పెళ్ళి అన్నీ కూడా తన ముగించి చక్కగా పెళ్ళి అంతా చేశారు. చక్కగా హ్యాపీగా అయిపోయింది. ఈలోగా అప్పటికీ ఇంకా అసలు పోలీస్ కంప్లైంట్ ఇచ్చేస్తాము ఇలాగా అలాగా అని తిడుతూనే ఉన్నారు పాపం వాళ్ళని. తిడుతూనే ఉన్నా కూడా పాపం ఇంకా ఒరే మీ అన్నయ్య వచ్చేస్తున్నారా, మీ అన్నయ్య అది అంటున్నాడు ఇది అంటున్నాడు అంటే ఇప్పుడు పెళ్ళి అయిపోయింది కదా మమ్మల్ని ఎవరేం చేయలేరని శివ కూడా తెగించాడు. ఇంకా కొంచెం ప్రశాంతంగా ఊపిరి తీసుకుంది ధరణి, ఎందుకంటే ఒక స్టెప్ ఎక్కిపోయింది, ఒక కష్టం తీరింది. ఎందుకు మాటలు పడడం, అక్కడికి వెళ్ళలేక ఉండలేక నలిగిపోవడం, ఎవరింట్లో పడితే వాళ్ళ ఇంట్లో ఉండలేకపోవడం అనేది కొంచెం అక్కడ అయిపోయింది. పాపం వాళ్ళ ఊరు తీసుకెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ ఊర్లోనే వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళే ఒక చిన్న రూమ్ తీశారు. చిన్న గది, చాలా చిన్న గది. ఎంత చిన్న గది అంటే మన రైల్వే స్టేషన్లో వాష్రూమ్ భోగి ఉంటుంది కదా, వాష్రూమ్ ఉంటుంది కదా, ఆ వాష్రూమ్కి 2 వాష్రూమ్ కడితే ఎంత ఉంటుందో అంత గది మాట. అంత గదిలోనే పాపం ఉండి అప్పటికి గబగబా స్టీల్ సామాన్లు వాళ్ళు కూడా తెలిసిన వాళ్ళు ఎవరు ఉన్నారంటే వాళ్ళకి కూడా డబ్బులు అప్పిప్పించి వెంటనే ఆ సామాన్లు కొంచెం ఇంట్లో కావాల్సిన సామాన్లు ఏవో అన్నం వండుకోవడానికి, కూర వండుకోవడానికి ఆ 2 గిన్నెలు, అలా ఒక కంచం, 2 కంచాలు, గ్లాసులు అవి కొనుక్కొని పాపం అలా పాపం ఏర్పాటు చేశారు. ఫ్రెండ్సే ఏర్పాటు చేసి ఆ రూమ్ కూడా తీసి చక్కగా ఇచ్చేసి, వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ అమ్మగారు ఉంటే ఆవిడే పాపం ఆశీర్వాదం తీసి ఆ ఆరతి ఇచ్చి వాళ్ళ ఇంట్లో కాసేపు కూర్చోబెట్టుకొని, మీరేం బాధపడకండమ్మా, ఇబ్బంది పడద్దు, అంత మంచి జరుగుతుంది, పెళ్లి చేసుకున్నాం కదా, శివ కూడా చాలా మంచోడమ్మని పాపం వాళ్ళకి ధైర్యం చెప్పి ఆ అమ్మాయిని కూడా బాగానే దీవించి ఇంకా అక్కడికి అయిపోయింది. తర్వాత ఇంకా ఆ రోజు సాయంత్రం అక్కడ ఉండిపోవాలి. ఇంకా రాత్రికి శివ ఉత్సాహం, ఇంకా పెళ్ళి అయిపోయింది మనకి, ఉంటాయి కదా అనుకున్నాడు. కానీ ధరణి అంది పాపం అప్పటికి ఏడుస్తూనే ఉంది. వాళ్ళ అమ్మకి ఫోన్ చేయడానికి అవ్వలేదు, ఫోన్ చేయలేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు, నన్ను పెళ్లి చేసుకున్నావు కానీ అని అంటే, ఈలోగా పాపం శివ వాళ్ళ నాన్నగారు రావాలనుకున్నా రాలేకపోయారు. అంటే పెళ్లి బట్టలతో వెళ్ళిపోదాం అనుకున్నారు పాపం వాళ్ళ ఇంటికి, కానీ అప్పటికే అన్ని మాటలు తిట్టేసరికి ధరణి కూడా చాలా బాధ అనిపించింది. ఇప్పుడు ఇలా పెళ్లి బట్టలతో వెళ్ళిపోయినా కూడా వాళ్ళు మీ వాళ్ళు ఊరుకుంటాడు శివ, 2 రోజులు ఆగి వెళ్దాంలే, 2 రోజులు ఆగి వెళ్ళి అప్పుడు నువ్వు చెప్దాం, నువ్వు చెప్పు కానీ అని తను చెప్పింది. అప్పుడు శివ సరేలే అని ఇంకా పెళ్లి బట్టలు మార్చుకుని అక్కడే ఉన్నారు, ఆ రూమ్లో ఉన్నారు. ఉన్న తర్వాత అప్పటికి వాళ్ళ నాన్నగారికి ప్రాణం కొట్టుమిట్లాడుతుంది. అప్పటికి ఆ ఊర్లోనే కొంచెం పేరున్న మనిషి వాళ్ళ నాన్నగారు. పాపం వీడు ఎందుకలా చేశాడో, ఏమైపోయాడో, అసలు పోనీ చూసొద్దాము, కనీసం నా బిడ్డకి నా చేతి అక్షంతలు కూడా వేసుకోలేకపోయానని చాలా ఏడ్చేసి పాపం వారు 2 రోజుల నుంచి పాపం భోజనం కూడా చేయలేదట. వాళ్ళ ఇంట్లో పనిచేసిన అమ్మాయి ఉంటే ఒక అమ్మాయి వచ్చి చెప్తుంది, శివ శివ నువ్వు ఇలాగ వచ్చేసావు కానీ పాపం మీ నాన్నగారు భోజనం చేయలేదు, పాపం అలా ఏడుస్తున్నారని పాపం చాలా బాధపడుతున్నారని చెప్పేసింది. చెప్పిన తర్వాత పాపం వాళ్ళ నాన్నగారు ఇంకా వెళ్దాం అనుకుంటున్నారు, వెళ్ళలేకపోతున్నారు, వెళ్దాం అనుకుంటున్నారు, వెళ్ళలేకపోతున్నారు, మనసు కొట్టుమిట్లాడుతుంది. కానీ ఒక పక్కన భార్య మాటలకి కోపం వచ్చేసి, వాళ్ళు చేసిన పనికి కోపం వచ్చేసి, ఆ ధరణి మీద కోపం వచ్చేసి, కొడుకు మీద ప్రేమను చంపేసుకొని, ఆయన మీద ఆయన కోపం తెచ్చుకొని, తిండి తిని మానేసుకొని ఇంకా అలా ఉండిపోతున్నారు కఠినంగా. అప్పటికి శివకి ఎవరో ఒకరు అక్కడ ఊర్లో తెలిసిన వాళ్ళే కదా, అందరూ చిన్నప్పటి నుంచి చూసిన వాళ్ళే కదా, ఎంత ఎంత మంచి వాళ్ళు ఎలాంటి వాళ్ళు తెలుసు కాబట్టి ఎక్కడొక్కడ పని ఇప్పిస్తాను లేదా నీకు, ఏదో పని చేసుకుంటానని అంటే కూడా ఎక్కడైనా చేస్తాను నేను అని చెప్పేసి అనుకున్నారు. ఇంకా ఆ మాట తెలిసిన తర్వాత ఈ పని అమ్మాయి వెళ్ళి చెప్పింది మేడం, ఏదో అక్కడెక్కడ షాప్లో జాయిన్ అయ్యి చేసుకుంటాడటండి మీ శివబాబు అని అంటే, వాడికి ఎందుకు అంత కర్మ, మా షాప్ వదిలేసుకొని ఎవరి షాప్లో చేయడం ఎందుకు అని చెప్పని, కావాలంటే మా షాప్లో నుండి చేసుకోమను, నా ఇంటికైతే రావద్దు, మాతో అయితే ఉండొద్దు, కానీ ఆ పిల్లతో ఉంటే ఉండమను, కానీ షాప్లో నుండి చూసుకోమని ఆ చెప్పేసరికి ఆ కబురు ఆ శివకి వాళ్ళ ఇంట్లో పని అమ్మాయి వెళ్ళి చెప్పింది మేడం. బాబు ఇలా మీ నాన్నగారు ఇలా చెప్పారు అంటే, అవునా సర్లే అయితే నేను వెళ్తానులే షాప్కి అని చెప్పని అనుకున్నారు. ఈలోగా వీళ్ళకి ఇంకా ఏర్పాటు చేయాలి కదా నా ఫస్ట్ నైట్ అనుకున్నారు, కానీ పాపం జరగలేదు. తెలీదు ఎలా చేసుకోవాలో ఏం చేసుకోవాలో, పెద్దలు ఉంటే వేరు కదా. అందుకే పెద్దలు పక్కన ఉండి ధైర్యం చెప్పి పెళ్లి చేసి వాళ్ళకి అన్ని ఏర్పాట్లు చేసుకొని చక్కగా చెప్పడం వేరు, ఇద్దరే వచ్చేసి చేసుకున్న ఇప్పుడు ఫ్రెండ్స్ ఎవరు వచ్చినా కూడా వెనకాతల నుండి నన్ను పుషప్ ఇవ్వలేరు కదా, వాళ్ళకి ఏం తెలీదు, శివకి ఏం తెలీదు. అలా ఒక వారం గడిచిపోయింది. కొన్ని వారం గడిచిపోయినా తను మాత్రం షాప్కి వెళ్తున్నాడు. ఇంకా ఇంట్లో మనం నడవాలి కదా, ఇప్పుడు తెచ్చేసి ఉంచుకున్నాం అంటే అప్పు చేసి తెచ్చుకున్నాడు సామాన్లు అవన్నీ కూడా, ఇంట్లో సామాన్లు కానీ ఆ స్టీల్ సామాన్లు, తర్వాత బట్టలు అవన్నీ ఏవో తెచ్చుకున్నాడు. దానికి కొంచెం అప్పు చేశాడు పాపం. ఈలో ధరణి బంగారు చోరులు అమ్మేశానన్న గిల్ట్ ఫీలింగ్ కూడా తనకు ఉండిపోయింది. తనకు కూడా కొనిచ్చాలి అని కొనిపెట్టాలి అనేసి పాపం అదొకటి పెట్టుకున్నాడు మైండ్లోని. అయితే ఈలోగా వాళ్ళ అన్నయ్య మటుకు చాలా చులకనగా చూడడం, హీనంగా చూడడం, గసురుకుంటూ ఉండడం ఇవన్నీ కూడా శివని చాలా బాధ పెట్టినా కూడా పోతే పోన్లే నాకెందుకులే అన్నట్టుగా కొంచెం లైట్ తీసుకొని ఇంకా తనతో హ్యాపీగా లైఫ్ని లీడ్ చేద్దామని మైండ్ సెట్ చేసేసుకున్నాడు. ఇంకా ఆ రూమ్లో బాగానే ఉన్నారు. ఈలోగా అన్ని కార్యక్రమాలు అయిపోయలేదు. ఇంకా అప్పటికి నెల గడిచిపోయింది. గడిచిపోయిన తర్వాత ఇంకా ఇద్దరు ఒకటైపోయారు, బాగానే ఉన్నారు. ధరణి చక్కగా వంట చేసి పెడుతుంది, ఇంట్లో పనులు చూసుకుంటుంది, శుభ్రం చేసుకొని చక్కగా దీపం పెట్టుకోవడం అవన్నీ కూడా చూస్తుంది. ఆ ఇరుగు పొరుగు వాళ్ళు కూడా చక్కగా అందరూ సాయంగా ఉంటున్నారు. అందరు కూడా బాగా నచ్చేసింది కూడా ధరణి. ఇంత మంచి అమ్మాయిని ఎందుకు వద్దనుకున్నారో వాళ్ళు అని పాపం చాలా బాధపడ్డారు. ఉంటారు కదా ఇరుగమ్మ పొరుగమ్మ కూడా వీధిలో కూడా. ఆ విధంగా అందరు కలిసి ఈ పని అమ్మాయికి చెప్పడం, ఈ పని అమ్మాయి వెళ్ళి వాళ్ళ అత్తగారి దగ్గర మాట్లాడడం, ఇలాగటమ్మా అలాగటమ్మా బాగా చేసి పెడుతుందటమ్మా, ఇదటమ్మా అదటమ్మా అన్నా కూడా లోపల ఉడికిపోతున్నారు అనమాట. లోపల కోపం వచ్చేస్తుంది. ఇన్ని పొగడతల్లా దానికి ఇంత ఇదా, అసలు అది నా గుమ్మలోకి ఎలాగొస్తో చూస్తానని అసలు అదే పంతంలో పెట్టుకుని ఉండిపోయారు మైండ్ అంతా కూడా. అంటే చూడండి మనుషులు ఎలా వాళ్ళ మాటలతోని మైండ్ని మార్చేస్తారో. ఫస్ట్లోని ఎంత ఇష్టంగా ఉండేవారో వాళ్ళ ధరణికి, ధరణి అంటే వాళ్ళ అత్త. కానీ ఎప్పుడైతే వాళ్ళ పెద్ద అబ్బాయి చెప్పిన మాటల్ని మైండ్లో పెట్టేసుకొని లేనిపోనివన్నీ ఊహించేసుకొని తన మీద ఒక బ్యాడ్గా అసలు క్రియేట్ చేసేసి పాపం ఇంకా లైఫ్ లాంగ్ మాట్లాడనివ్వకుండా, మాట్లాడకూడదు, తన ఎదురు పడకూడదు, తన ఎదురు పడితే కూడా అసలు కుక్క కంటే హీనంగా చూసే మైండ్ సెట్ని క్రియేట్ చేసాడు వాళ్ళ పెద్ద అబ్బాయి ఆ అమ్మాయి మీద కోపంతో. సరే పోన్లే, ఒక రోజు కాకపోతే ఒక రోజైనా తెలుసు కదా పాపం పండినప్పుడు భగవంతుడు అనేవాడు ఉన్నాడు కదా, ఇంకంతే పాపం ధరణి కూడా బాధపడలేదు. సరే పోన్లే వాళ్ళు రాకపోతే పిలిస్తే పిలిచారు, లేకపోతే లేదనే పాపం ఉండిపోయింది. వాళ్ళ మామగారు కూడా రాలేదు. ఈలోగా నెల గడిచిపోయింది. నెల గడిచిపోయిన తర్వాత ఇంకా ధరణి వాళ్ళ అమ్మగారు నాన్నగారు వచ్చారు. ఆ వచ్చినప్పుడు ఏమైందనే విషయాన్ని నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను.